బాలినేని శ్రీనివాసరెడ్డి గారి గురించి ఈ మధ్య బాగా చర్చనీయాంశం అవుతుంది. ఏంటంటే జనసేన పార్టీలో చేరబోతున్నాడు, ఒంగోలు నుంచి పోటీ చేయబోతున్నాడు, జనసేన పార్టీలో చేరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి ఐదని చెప్పి రకరకాల సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో రకరకాల వాటిల్లో బాగా చర్చనీయాంశం అవుతూ ఉంది. ఎన్ననుకున్నా ఒకటైతే వాస్తవం, బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి రాజశేఖర్ రెడ్డి గారు అంటే మంచి అభిమానం, జగన్మోహన్ రెడ్డి గారు అంటే మంచి ప్రేమ, అది మాత్రం పక్కా. ఎందుకంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మా జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి. నేను ఒంగోలులో చదువుకున్నాను. ఒంగోలులో నేను చదువుకునేటప్పుడు మా స్కూల్కి ఆయన రెగ్యులర్గా వస్తూ ఉన్నాడు. ఆయన ఒంగోలు ఎమ్మెల్యేగా అప్పుడు మేము చదివిన నవోదయ స్కూల్లో. తర్వాత మాగుంట శ్రీనివాసరెడ్డి గారు అయితే వీక్లీ ఒకసారి వస్తాడు ఖచ్చితంగా. మాగుంట శ్రీనివాసరెడ్డి గారు చాలా మంచి వ్యక్తి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి ఎందుకు టికెట్ ఇవ్వట్లేదో నాకైతే ఏదో కొంత సమాచారం ఉంది, కానీ అది నిజమో కాదో నాకైతే క్లారిటీ లేదు. కానీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు అంటే నాకు చాలా అభిమానం, చాలా ఇష్టం ఆయన నాకంటే. కానీ నాకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే అంతకంటే ఎక్కువ ఇష్టం. మాగుంట శ్రీనివాసరెడ్డి గారు అంటే ఒక రకంగా నాకు పిచ్చి ఇష్టం. నాకు తెలిసిన మొట్టమొదట రాజకీయ నాయకుడు ఆయనే. నా లైఫ్లో నేను 5th class అంటే 2004 I think, ఆ టైంలో నాకు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు తెలుసు. ఆ తర్వాత క్రమేణా రాజశేఖర్ రెడ్డి గారు వీళ్ళు అక్కడి నుంచి కొద్దిగా అలవాటు నాకు. ఎందుకంటే నేను చిన్న పిల్లోడు అప్పటి నుంచి నాకు సీఎం స్థాయి లెవెల్ నాకేం తెలుసండి. నా ఎదురుకు వచ్చిన వాళ్ళు, నా కళ్ళు ఎదురు చూసిన వాళ్ళు చూస్తాను నేను. నాకు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, ఆ తర్వాత వచ్చేసరికి బూచేపల్లి సుబ్బారెడ్డి గారు మా నియోజకవర్గం, ఆ తర్వాత బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, అట్లా నాకు అలవాటైంది. ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇలా అని. మాగుంట శ్రీనివాసరెడ్డి గారు గొప్పతనం. ఆ తర్వాత పోయే క్రమంలో మా స్కూల్కి నీళ్ళకి ఇబ్బంది పడేవాళ్ళం, తాగటానికి ఉండేవి కాదు కనీసం. ఆయన ఉచితంగా ట్యాంకర్ రోజు ఫ్రీగా తోలేవాడు. రోజు ట్యాంక్ సాయంత్రం 4 గంటలకు వాళ్ళ ట్యాంకర్ వచ్చేది, పొద్దున్నే 4 గంటలకు వచ్చేది. అది క్రమేణా పూర్తి స్థాయిలో ఆయన రెగ్యులర్గా వీక్లీ ఒకసారి వచ్చేవాడు. ఆయన ఎంపీ హోదాలో పిల్లలకి ఏదో ఒకటి తీసుకురావడం, అట్లా నాకు ఆయన అంటే అంత పిచ్చి ఉండేది ఆ టైంలో మాగుంట శ్రీనివాసరెడ్డి గారు అంటే. మేము జనవరి 1 వచ్చినా, ఆగస్ట్ 15 వచ్చినా ఆయన దగ్గరికి వెళ్ళి మేము విషెస్ చెప్పడం అట్లా ఉండేది. కానీ 2014 మన పార్టీ రానప్పుడు కొద్ది బాధ వేసింది, అయ్యో వస్తే బాగుండేదా ఇదని. 2019లో ఇటు వచ్చినప్పుడు చాలా సంతోషం వేసింది, అబ్బా వచ్చాడా ఇదని. కానీ 2024లో ఆయన టికెట్ ఇవ్వనందుకు కొంతవరకు బాధ అనిపిస్తుంది నాకు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఇష్టం, జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం అది. కానీ ఆ పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసే తీసుకుంటారు కాబట్టి ఏం జరిగిందో లోపల మనకైతే క్లారిటీ, కొంత ఇన్ఫర్మేషన్ ఉన్నా అది కరెక్ట్ కాదో మనకి క్లారిటీ లేదు. ఒకటైతే వాస్తవం, మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి ఇచ్చినా ఇవ్వకపోయినా మనం జగన్మోహన్ రెడ్డి గారికే వేస్తాం. మనకి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు అంటే అభిమానం ఉంది, ఆప్యాయత ఉంది, ప్రేమ ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇష్టం. ఆయన ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం బాగుపడుద్ది. సరే, ఇంకా అది పార్టీ నిర్ణయం మనకేంటే. ఇదంతా ఎందుకు చెప్పానంటే మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి ప్రతి నియోజకవర్గంలో అయితే అభిమానులు ఉన్నారు 100%. నేను మా జిల్లా గురించి నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను. ఇదేదో ఇంకోలా లైన్ నేను తీసుకోవట్లేదు కదా. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడారు కాబట్టి నేను ఇదంతా చెప్పాను. ఇందాక బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఏం చెప్పారంటే, మాగుంట వస్తే ప్రతి నియోజకవర్గంలో పార్టీకి ఎంతో కొంత ఉపయోగపడుద్ది కాబట్టి ఖచ్చితంగా ఆయనకి ఎంపీ ఇవ్వాలని చెప్పి అందరికి లాభం చేకూర్చుద్ది, అందరు ఎమ్మెల్యేలకి మంచి మెజారిటీ ఉంటుందని చెప్పి నా ప్రయత్నంగా నేను చేశాను. వాళ్ళు ఎవరికి ఇష్టం లేకుండా నేను ఒక్కరిని ఏదో పోరాడి నేను పార్టీ దృష్టిలో నేను ఎందుకు చెడ్డోని కావాలని చెప్పి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడారు. ఇదంతా చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ పూర్తి స్థాయిలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాటలు మాట్లాడాక మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి అయితే టికెట్ లేదని అర్థమైపోయింది. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసే ఆలోచన అయితే కనపడతలేదు. ఆయన చెప్పింది ఏంటంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాడట్టుంది. తర్వాత వచ్చేసరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున రేపు ఎమ్మెల్యే గెలిచే అవకాశం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఆయన పోటీ చేసి ఖచ్చితంగా నేను గెలుస్తాను, నాకేం మాగుంట శ్రీనివాసరెడ్డి 4 ఓట్లు వేపిస్తే నేను గెలిచేది కాదు కదా, నా వర్గం నాకుంది, నా బలం నాకుందని.